జై శ్రీరామ్. 2 రోజుల క్రితం గౌరవ సబ్ కలెక్టర్ గారు మదనపల్లిలో పీస్ మీటింగ్ పెట్టి ఆవుల్ని కట్ చేయకుండా, ఆవుల్ని స్లాటరింగ్ లేకుండా చూస్తామని హామీ ఇచ్చినారు. కానీ పొద్దు స్థానిక ఎర్రగాన్మెంట్ ఎదురుగా టిడ్కో ఇళ్ళ పక్కన సుమారు ఒక వారం 10 రోజుల నుండి గోవధ యథార్థంగా జరుగుతుంది. ఇక్కడ చూడండి, చిన్న దూడ కూడా భయపడతా ఉంది, మనుషులు వస్తా అంటే భయపడతా ఉంది కట్ చేస్తారని. ఇక్కడ పెద్ద కబేళం కూడా బయటపడింది. సుమారు 100-150 ఆవులు కట్ చేసి ఇక్కడ పూడ్చినారు. మీరు కింద చూడండి, సుమారు ఆవు ఒక్క మూగుదాళ్ళు ఒక 10,000 దాకా మీకు చిక్కుతాయి. ఇక్కడ ఎమకలు, వాటి యొక్క కొమ్ములు అన్నీ చాలా దారుణమైన పరిస్థితుల్లో మదనపల్లి ప్రజలు ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా బీజేపీ ఖండిస్తూ ఉంది. గోవధ జరగకుండా చూడటమే బీజేపీ లక్ష్యం. జై హింద్.
ఇక్కడ ఈ రోజు జరుగుతున్నది కాదు, కొన్ని నెలలుగా జరుగుతూ ఉంది. ఆవులు ఎండిపోయి ఎముకలు కూడా ఎండిపోయినాయి అనమాట. కొన్ని వేల ఆవుల్ని ఇది చేస్తున్నా ఇంటెలిజెన్స్ ఎంతసేపు ఊర్లో ఉన్న వాళ్ళ మీద చూస్తున్నారు. కానీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైతా ఉంది ఇక్కడ? ఇంత ఊర్లో ఇన్ని ఆవులు నరుకుతా ఉంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎక్కడ ఉన్నట్టుంది. షాడో టీం అని హిందువుల మీద, దేశం మీద రక్షించే వాళ్ళ మీద షాడో టీంలు ఇట్లా ఉపయోగపడుతున్నాయి. కానీ ఇలాంటి దాని మీద మీరు లోపల చూసారంటే ప్రతి ఒక్క గుంతలోనూ ఒక కనీసము ఒక 100 ఆవుల కళేబరాలు ఇస్తున్నారు. వీళ్ళు ఎంత ఇది ఘోరం అంటే ప్రతి ఒక్కటి రక్తం, ఇవన్నీ ఆవుల కళేబరాలు కట్టి పబ్లిక్లో రాళ్లతో కొట్టి దాన్ని చర్మం ఒలిచి ఒక పెద్ద హాల్లో చేస్తున్నారు అనమాట. వేదంతా ఇది తీసుకో, దీన్ని రాళ్లతో దీంతో కొడుతున్నారు అనమాట ఆవుల్ని. చూడండి లోపల మీకు ఇలా చూస్తాను, ఆడ ఎద్దు కొమ్ములన్నీ చూడండి, ఆవులు చూడండి.
చూడండి ఎంత ఘోరమైంది. ఇది ఆవులు కాదని కూడా అంటున్నారు. ఇది గొర్రెకో మేకకో ఉంటుందా? ఇది డిపార్ట్మెంట్ ఇది ఆవులు కాదంటున్నారు.
అది గుంత పూర్తి.
ఈ గుంత లోపల చూసినారంటే, దీన్ని తవ్వినారంటే కొన్ని వందల ఆవులు ఉన్నాయి లోపల. ఎవరికి సమాధానం చెప్పాలా? ఏ హిందూ చెప్పాలా?
ఇది చూడండి, ఆవుల్ని ఇలా కట్టేసి కట్ చేస్తా అన్నారు.
ఇంకా కూడా ఘోరమా?
తాళ్ళు చూడండి, ఆవుల్ని కట్ చేసేసి ఇక్కడ వస్తా అన్నారు.
చూడండి, ఇది ఒకసారి వ్యవస్థ చూసినారంటే లోపల తవ్వితే కొన్ని వందల ఆవులు మీకు బయట వస్తాయి కలేబరాలు. ఇదే కాదు, ఈ చుట్టుపక్కల కొన్ని వందల్లో కలేబరాలు ఉన్నాయి.
రండి లైవ్లో చూడండి. ఇక్కడ చూడండి, ఆవు యొక్క మూగుదాళ్ళు ఎట్లా పెట్టినారు.
ఒకసారి బ్రేక్ చేసుకో, అక్కడ పోదాం రండి. అక్కడ చూడండి, ఇలాంటివి ఎన్నో గుంతలు తోబెట్టినారు ఆవులు వేయడానికే. చూడండి దేనికోసం తవ్వినారో మీకే తెలుస్తుంది. అక్కడంతా ఎముకలే ఉన్నాయన్నమాట. ఇంకా లోపల పూడ్చిన చూపిస్తాను మీకు, రండి. చూడండి, ఇలాగ చూసారండి.
లోపల
అసలు ఎంత యాదృచ్ఛికం అంటే మనిషి అన్నవాడు ఎవరు దీన్ని చూసి సహించలేడు అనమాట. ఎంత కడుపు కారిపోతుంది అంటే అంత కడుపు కాలుతుంది. ఇన్ని గోమాతలు ఇంత చనిపోతున్నా ఒక్కడు కానీ రెస్పాన్స్ లేదు.
ఒక అధికారి కూడా దీనిపైన మాట్లాడటం లేదు, పట్టించుకోవడం లేదు అసలుకి.
ఇది చూడండి, కొన్ని వందల ఆవులు ఎంత మనోభావం దెబ్బతింటుంది. హిందువులు తల్లి కన్నా ఎక్కువగా గోమాతను చూస్తారు. ఒక తల్లి సంవత్సరం రోజులు ఆవు ఇచ్చి, మన తల్లి ఒక సంవత్సరం రోజులు పాలిచ్చి పెంచితే జీవితంలో మన కట్టే కాలంత వరకు ఒక తల్లిలాగా మనం సాకుతుంది ఈ ఆవు. ఒక ఆవు ఔషధ ఇన్ని గుణాలు ఉన్న ఆవుని ఇంత ఘోరత ఘోరంగా చంపుతున్నా కూడా ఎంత ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఎందుకు పట్టించుకోవడం లేదు? ఒక్కసారి న్యాయం చెప్పాలి. పంచాయతీ వ్యవస్థ ఉంది, ఇన్ని వ్యవస్థలు ఇక్కడ తిరుగుతున్నాయి, ఇండ్ల మధ్యలో జరుగుతుంది, ఎక్కడ బయట కూడా జరగలేదు. ఇంత ఇండ్ల మధ్యలో ఇన్ని ఆవులు కొన్ని రోజులుగా కళేబరాలను సృష్టిస్తున్నా ఎందుకు స్పందించలేదు? ఇప్పుడు మనం స్పందిస్తుంటే అది తప్పు అనేది గవర్నమెంట్ అంటుంది. ఒక్కసారి మీరే న్యాయం చేసుకోవాలి. ఇంకా మీకు ఇలాంటి ఎన్నో గుంతలు చూపిస్తాను. చూడండి ఎంత ఘోరం చూడండి. చూడండి, ఇదంతా ఆవుదా గొర్రెదా ఒక్కసారి అందరూ నిర్ణయించుకోవాలి. ఆవుది కావదనేసి అందరూ అంటున్నారు.
పడిపోయింది
చూడండి, ఇది ఆవుది కాదని ఎవరైనా చెప్తారా? ఇది ఎప్పటి నుంచి జరుగుతానో చూడండి కళేబరాలు. దీని కళ్ళ ముందు ఎదురుగానే తన తల్లి లాంటి ఆవుల్ని చంపింటే అది మనుషుల్ని చూస్తేనే ఎంతో భయపడతా ఉంది. చూడండి ఒకసారి ఎంత భయపడుతుందో చూడండి. దాని కళ్ళ ముందర ఇక్కడంతా పబ్లిక్లో దాని కళ్ళ ముందరే తన తల్లి లాంటి దాన్ని మిగతా ఆవులంతా చంపుతుంటే ఆ చిన్న గోమాత ఒక బిడ్డ లాంటిది ఎట్లా మనసు ఒప్పుతుంది వాళ్ళకి?
చూడండి, మనుషుల దగ్గర పోతే కుమ్మేదానికి వస్తుంది, భయపడిపోతుంది అది.
చూడండి ఒకసారి ఎంత భయపడి ఉండాలి అది మనుషుల మధ్యలో పెరిగే ఆవు.
మన భారతీయ సంస్కృతిలో గోవు అనేది చాలా శ్రేష్టమైంది. హిందువుల యొక్క ఆత్మ. మన తల్లి మనకి 9 నెలలు గర్భంలో పెంచి తర్వాత మనకు ప్రసవించి మనకు పాలిస్తే గోమాత చచ్చిపోయేంత వరకు మనకు పాలిస్తుంది. అట్లాంటి గోవుని హిందువుల యొక్క ఆత్మాభిమానం దెబ్బతీసే విధంగా ఈ పొద్దు ఇక్కడ గోవధ జరిగింది. నిన్నలా మొన్న స్థానిక సబ్ కలెక్టర్ గారు పీస్ మీటింగ్ పెట్టి గోవధ ఖచ్చితంగా ఆపుతామని చెప్పి మాకు హామీ ఇచ్చినారు. కానీ ఈ పొద్దు సుమారు వందల కొద్ది గోవులు ఇక్కడ వధించడం జరిగింది. దీనిపైన స్థానిక సబ్ కలెక్టర్ గారు సమాధానం చెప్పి మాకు న్యాయం చేయవలసిందిగా ప్రధానమైన డిమాండ్. తిరుపతి రోడ్లో ఎర్రగానమిట్ట ఎదురుగా టిడ్కో ఇళ్ళు ఉన్నాయి. దాని పక్కన ఒక పాడుపడిపోయిన దారి ఉంది. ఆ దారి లోపల వస్తే కోళ్ల ఫారాలు ఉన్నాయి. కోళ్ల ఫారం సమీపంలో సుమారు వందల కొద్ది ఆవుల్ని గోవధ చేసినారు. మా యొక్క కార్యకర్తలు గోవధ జరిగే టయానికి ఇక్కడికి వస్తే వాళ్ళు మమ్మల్ని చూసి పారిపోయినారు. సుమారు 40-50 మంది ఆవులు కట్ చేసినారు. ఒక కోళ్ల ఫారంలో దారుణంగా ఆవులు కట్ చేసినారు. తర్వాత ఇక్కడ ఒక కబేళం ఇప్పుడే షూట్ చేసినాము. ఆ కబేళంలో వందల కొద్ది ఆవులు, ఎమకలు, కొమ్ములు అన్నీ పడి ఉన్నాయి. ఈ దారుణమైన పరిస్థితి చూస్తే ప్రతి ఒక్కరు ఏడ్చాల్సిందే. అంత దారుణంగా ఉంది. 3 రోజుల క్రితం బక్రీద్కు 2 రోజుల ముందు గౌరవ సబ్ కలెక్టర్ గారు పీస్ మీటింగ్ పెట్టి ఇటువంటి చర్యలు మదనపల్లిలో జరగకుండా చూస్తామని హామీ ఇచ్చినారు. కానీ యథేచ్ఛంగా గోవధ జరుగుతుంది. దీనిపైన మాకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆపం. జై హింద్, జై భారత్, జై గోమాత.
జై గోమాత. మా తమ్ముడు చెప్పినట్లుగా ఈ ఏరియాలో జరిగినటువంటి పాప విచాచకమైనటువంటి, మనం ఎక్కడ ఉన్నాము, భారతదేశంలో ఉన్నామా లేదంటే పాకిస్తాన్లో ఉన్నామా, బంగ్లాదేశ్లో ఉన్నామా, ఇంకే దేశమైనా ముస్లిం కంట్రీస్లో ఉన్నామా అనేది ఒక సందేహం కాదు. ఒక బ్రదర్ చెప్పినట్లు ఏడ్చుకొని ఎన్ని గోవులు ఎన్ని కన్నీటి వ్యధ అంతా కూడా ఈ ప్రకృతి మీద పడుతుంది. ఇప్పుడు వచ్చే రోగాలు కాకుండా కరోనా కాకుండా ఇంకే రోగమైనా వస్తుంది డ్యూ టు గోవధ. గోవధ వల్ల ప్రపంచ శాంతి లేకున్నా ఎక్కడ ఉన్నది ఎట్లంటే ప్రపంచ శాంతి లేనటువంటి దేశం ఎక్కడ ఉంది అంటే గోవధ ఎక్కడ ఎక్కువ ఉంది, గోవధ ఎక్కడ ఉంది, ప్రపంచ శాంతి లేదు, వాళ్ళకు జీవన విధానము లేదు. మన భారతదేశంలో కూడా 20-30% గోవధ జరిగిపోతామంటే మనకు కూడా అశాంతి లేకుండా ఇంత అంత అశాంతి లేదు అంటే డ్యూ టు గోవధ. ఈ గోవధను ఆపడానికి హిందువులంతా ఐక్యం కావాలా. నాకెందుకు నాకెందుకు అంటే నీ ఇంట్లోకి వచ్చి నీ ఇంట్లో ఉండేటువంటి ఆడపడుచులు తీసుకుపోతారు, ఆస్తులు తీసుకుపోతారు. బంగ్లాదేశ్లో పరిస్థితి ఏమైందో దగ్గరే వెరీ దగ్గర దగ్గర మనకుంది, అంచుల్లో ఉన్నది, హుషారుగా ఉండాలా. తర్వాత ఈ గోవులు చూడండి, తాగడానికి నీళ్ళు లేకుండా గడ్డి లేకుండా ఉన్నాయి. తర్వాత వందల కొద్దీ గోవులు కోయడం జరిగింది. దాదాపు నాకు తెలిసి 500 పశువుల్ని పైన ఈ యొక్క మదనపల్లి టౌన్ పరిసర ప్రాంతాల్లో కట్ చేసే కోసారు. ఎంత వధ, ఎంత వ్యధ, హిందువులు ఉన్నామా భారతదేశంలో ఉన్నామా అనేటువంటి సందేహం వస్తూ ఉంది. హిందువులు ఐక్యతగా ఉండాలి. తర్వాత అందరూ కూడా ఏ యొక్క సబ్ కలెక్టర్ ఇచ్చినటువంటి ప్రకారము మేము నడుచుకుంటున్నాం. వాళ్ళని అతిక్రమించి చేసినటువంటి ఈ యొక్క దుశ్చర్యకు వాళ్ళే న్యాయం చేయాలి, సబ్ కలెక్టర్ గారే న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. నిర్లక్ష్యమే అనేది పక్కాగా అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇన్ని గోవులు తెగినాయి. కావాలంటే కలేబరాలు ఫోటోలు కావాలంటే ఇస్తాం మీకు. కావాలంటే కలేబరాలు ఎన్ని ఉన్నాయి, కొమ్ములు ఎన్ని ఉన్నాయి, ఏ కాళ్ళు గొట్టెలు ఎన్ని ఉన్నాయి, అన్నీ కావాలంటే చూపిస్తాము. దాదాపు తమ్ముడు చెప్పినట్లు దాదాపు 200 గోవులు కట్ చేశారు ఇక్కడ. ఎంత అన్యాయం.
ఇప్పుడు సరే, ఇప్పుడు దాని పదాం మాట్లాడదాం.
సార్ మాట్లాడాలి, నేను అదే చెప్పినాను సార్. మీరు ఇక్కడ నుండి పోయి మనం చేయాలి కదా
అవన్నీ వదిలే ఇంకా. బాబు శివ, బాబు శివ, సుబ్బు శివ ఏడున్నాడు చూడు. ఎట్లా ఏదైనా ఉంటే సార్ దగ్గర మాట్లాడదాం రండి. ఇక్కడ దారిలో ఇష్యూ చేసుకోవడము మరి పదండి మాట్లాడదాం.
సార్, నీళ్ళ పోయినాడు సార్. ఇక్కడ చేయట్లేదు సార్. నుండి మూవ్ అయితే మేము టౌన్ లో చేస్తామని చెప్పింది సార్ వాళ్ళు ఆపినారు.
లేదా
ఇప్పుడు
లేదు మేము ఇప్పుడు ఇవి వచ్చేసి లేడీ ఫీమేల్ ఏం కాదు. ఇప్పుడు వేరే ఆస్తులు మనం తీసుకుని పోవడానికి లేదు కదా.
అదే
ఇప్పుడు వేరే ఆస్తులు తీసుకుని పోతే అది బలవంతంగా తీసుకుపోయినట్లు అవుతుంది. మీరు రండి, సార్తో మాట్లాడతాము.
అంటే కొంత పబ్లిక్ తెలిసి మా ద్వారా పబ్లిక్ తెలిస్తే కొంత ఇదవుతుంది సార్.
మీ ద్వారా అట్లా అట్లా కుదరదు, అట్లా కాదు. మీరు ఎట్లా అవుతుంది?
అట్లా చేయకుంటే ఎట్లా సార్? ఇంకా ఇప్పుడు అల్ఖైదా స్థావరం లాగా ఉంది ఇక్కడ.
అట్లా కాదండి.
ఇక్కడ కూడా మీకు ఐడియా తెలియలేదు, పోలీసుకి తెలియలేదు,
నువ్వు రావుల పైన పోయినారు సార్.
ఆహా,
ఇది కనీసం సమాజానికి తెలియాలి కదా
ఇక్కడ
ఇప్పుడు ఇక్కడ
కాదు సార్.
నువ్వు రావుల పైన పోయినారు కదా
లాండ్ ఆర్డర్ ఇష్యూ దయచేసి
నో కాదు కాదు సార్, ఏమీ ఉండదు సార్, అవి
సార్, ప్రాబ్లం లేదు
మేము మాట్లాడదాం.
ఏమి ఉండవు, అవి ఏమి ఉండవు.
మీరు అట్లా కాదు.
ఇప్పుడు ఐడి నిద్రపోయింది, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ సార్, మీకే తెలియకుంటే ఎట్లా సార్? మాకు ఫోన్ చేస్తారు కదా, మాకే ఫోన్ చేస్తారు కదా, విహెచ్పి ధర్నా ఉందా, ఏం చేస్తారు, సంఖ్య ఎంత, నాకే
ఇప్పుడు నేనేది అది
అంటే ఇప్పుడు
చేస్తారు
మీరు వేరేది ఏమైనా చూస్తారు. మీరు పదండి మాట్లాడదాం, మీరు సార్ దగ్గర రండి మాట్లాడదాం రండి.
మొబైల్స్ ఉన్నాయి కాబట్టి మనకి మీకు అన్నీ మేము కనీసం ఇప్పుడు తెలుసుకునే వెంటనే వాళ్ళు చెప్పే బదులు మనమే తెలుసుకుంటే బాగుంటుందనే
ఇబ్బంది లేదు. ఇక్కడ ఇష్యూ చేసుకొని దయచేసి ఇది
ఎందుకు ఇది మాట్లాడాల్సిన వచ్చిందంటే ఇంత పెద్ద వ్యవస్థ మంది కదా, 100 ఆవుల పైన పోయినారు, ఇంక 50, 20, 25 ఆవులు
ఉద్దేశంతో చేస్తాము.
సార్. ఇక్కడ చూస్తా ఉంటే 54 సంవత్సరాల వయసు నాకు, నా మదనపల్లిలో ఇంత స్థావరం, అల్ఖైదా స్థావరం ఉందా?
కోసిన చెట్లు ఉన్నాయి.
అల్ కబీర్ హైదరాబాద్ లో ఉండేది, ఇక్కడ అల్ కబీర్ ఉంది కదా. మాన్యశ్రీ షాజహాన్ బాషా నేతృత్వంలో జరుగుతా ఉండే ప్రభుత్వం కదా.
ఇష్యూ
ఏ సత్యం చెబుదాం, తప్పేముంది?
ఇష్యూ ఏం ఇష్యూ అయింది ఇక్కడ?
ఉన్నా
No issue.
Issue లేదని ఎట్లా అంటారు?
Issue between Hindu and Muslim. కాదు సార్, సార్ తప్పదే.
అట్లా కాదండి
మన హిందువులకి వ్యవస్థ నిర్లక్ష్యమైంది.
వ్యవస్థకే
గౌరవ సబ్ కలెక్టర్ గారు చెప్తే వాళ్ళు పని
మన ముస్లిమ్స్
ముస్లిం వద్దు, ముస్లిం వద్దు
చేయలేదు, వాళ్ళకి సంబంధం లేదు. వీళ్ళు రెవెన్యూ వ్యవస్థ ఫ్లాప్ అయింది.
సార్. వ్యవస్థ లోపము, రెవెన్యూ లోపము, ఇంటెలిజెన్స్ లోపము, హిందువుల మీద దాడులు చేస్తారు మినహాయిస్తే ఇంకొకటి లేదు.
మీ మీద నా మీద కంటే షాడో పెడతారు, ఈడొచ్చి కాపాడేది ఉండదు.
ఇప్పుడు నేను కూడా ఇంట్లో ఉంటే ఫోన్ చేస్తారు, విహెచ్పి సమావేశం ఎక్కడుంది, ర్యాలీ ఎంత ఉంది, సంఖ్య
నా
ఇక్కడ మీరు గోశాలకు
ఎంత పోతారు,
తెల్లవారు హనుమాన్
పెడతాము, మీరు ఇష్యూ చేస్తే కేసు కడతాం ఖచ్చితంగా చెప్తాం.
కట్టేయండి సార్,
అరే కానీలే
చేయండి సార్, అందరి మీద పెట్టండి సార్,
కట్టేయండి
మరి మరి ఎట్లా మీరు
బెండ్ ఓవర్ పెట్టండి, పెట్టండి సార్.
కట్టేయండి సార్,
వచ్చేసి ఇక్కడ లాండ్ ఆర్డర్ చేస్తే అదే
అంతే కదా సార్,
ఏం కేసు
చెప్పేది.
ఆవులు పట్టుకుని
సార్
అవును, మీరు లాండ్ ఆర్డర్
మీరు మామూలుగా కేసు పెడితే ఎట్లా?
అర్ధ గంట నుండి పదం పదం అంటే ఆపింది మన ఎస్ఐ సార్.
మరి ఇప్పుడు
ఆనంద్ ఒకటి, ఆనంద్
మన ఎస్ఐ సార్ ఆపినారు.
మేము చెప్తున్నాం, మేము మీరు ఇప్పుడు అది ఫీమేల్
చెప్పేది విను ఆనంద్.
ఎస్ఐ సార్లు ఆపలేదు, మీరు ఆపింది నేను.
కాదు, మీరు వేరే చోట పెడతాం, ఎందుకు పెట్టారు?
ఇతనేడే
ఖచ్చితంగా పెడతాము.
ఇంకా 100-150 మంది వస్తాం సార్, అందరి మీద పెట్టండి, అందరు పెట్టండి.
సరే, ఎంతమంది పెడతాం, ఇబ్బంది ఏం లేదు. ఏమి ఫస్ట్ మిమ్మల్ని వేసిన తర్వాత తర్వాత పెట్టుకుని చూద్దాం అది కూడా.
జిల్లా కార్యదర్శి కాదు, అడిగితే అతను వచ్చినాడు కదా, అడగండి.
సరే చూద్దాం దాన్ని.
మాట్లాడతాను కదా సార్.
విత్డ్రా ఏముండదు.
మరి మళ్ళీ ఇప్పుడు ఆపిండేది మీరు ఏమని విను విను
మీరు ఎవరండి ఇక్కడ వచ్చి ఆపడానికి? లా అండ్ ఆర్డర్ ఎట్లా చేయాలి?
I am Hindu,
అవును,
సార్, ఒక నిమిషం సార్,
మేమేం చేతిలోకి I am Hindu.
తీసుకోలేదు సార్.
ఒక నిమిషం సార్.
మీరు మాట్లాడినారు, మళ్ళీ పట్టుకుంటే మళ్ళీ మీరు చేస్తున్నారు.
ఇప్పుడు అవి మేల్, అవి
మన వల్ల
కేసు పెడతాం.
అట్లనే కాదు సార్, మేము
మేము పట్టుకునే దానికి మేము దొంగలమైనాం సార్. కట్ చేసిన వాళ్ళు హీరోలు అయిపోయినారు సార్.
అవునబ్బా, అట్లా కాదండి.
కట్ చేసిన వాళ్ళు నీతిమంతులు, మేము దొంగలమైపోయినాం
అవునవును, పట్టుకోవడానికి నీకు ఎవరు, నీకు పోలీసు ఉంటారు, పోలీసులు వచ్చి మీకు చెప్పాలా?
అవును సార్, ఈ రోజు మా పవిత్రమైనటువంటి గోవుల
మీరు వచ్చి
అందుకే బా మీరు ఆ ఇష్యూ పైన కాదు ఆనంద్
కోసినప్పుడు ఆపే రైట్ మా దగ్గరకు ఉంది. దాన్ని చెప్పే రైట్ మీ వ్యవస్థ తెలియజేయాల్సిన బాధ్యత మా పైన ఉంది.
మాదే సార్.
కాబట్టి వ్యవస్థ మేము తెలియజేస్తాము.
అవును సార్, సార్
కాబట్టి
సరే,
సార్
వ్యవస్థ మనమందరం కలిపి
ఇక్కడ ఇష్యూ లేదు, పదండి, ఆడ పదండి, చూద్దాం
కాదు సార్,
కాదు సార్, మనం
పదండి.
మీరే కానీ కాదు సార్, మీరే కానీ ఇక్కడ పని చేసి ఉంటే మాకు బాధ లేదు సార్.
ఏ విధంగా చేద్దాము అనేదాన్ని రావాలి ఇప్పుడు.
మేము వచ్చేవాళ్ళం కాదు కదా సార్.
సరే బా, ఇప్పుడు నేను
మాకేం పని సార్ ఇక్కడ?
సార్ ఇది ఏంది సార్ ఇది?
పని చేస్తాను, మీరు ఎవరు?
ఈ సామ్రాజ్యం ఏంది సార్ ఇది?
అట్లే కాదండి, మీరు ఎవరు ఇక్కడ వచ్చి ఆపడానికి?
సార్ ఈ సామ్రాజ్యం సిగ్గు లేదా సార్ మాకు? హిందువులుగా మాకు సిగ్గు లేదా? ఈ
మేమేం తప్పు చేసినాం సార్?
సార్ ఎవరు అంటే సార్ కాదు సార్, చెప్పేది ఏంటంటే
సామ్రాజ్యం, ఈ వ్యవస్థ ఏంది సార్? రోడ్డు పక్కన, హైవే పక్కన, హైవే పక్కన, హైవే పక్కన
పట్టుకునింది మేము దొంగలం అయిపోయినాం సార్.
నేను అనేది
అవి అన్ని ఫీమేల్
మేము
సార్, మేము పోలీసు తెలియజేసాము, మేము పోలీసులకు తెలియజేసాము
తీసుకున్న ఏం తీసుకున్నా హిందూ లాండ్ ఆర్డర్ గౌరవిస్తారు సార్.
ఫీమేల్ ఉన్నారు చెప్పండి.
సార్ సార్
సార్. ఏదైనా సరే ఆవును కోయకూడదు సార్.
సార్ ఏమంటున్నారు? అవును సార్, ఇప్పుడు అంటున్నారు కదా.
ఫీమేలా మేలా అనేది లేదు సార్.
ఫీమేల్ ఆడున్నాయి, అవి కూడా కొత్తగా.
అయ్యో నీకు మేలా ఫీమేల్ సంబంధం లేదు, ఏ ఆవు కోయకూడదు.
ఏదైనా కొయ్యకూడదు, ఏదైనా కొయ్యకూడదు, వదిలేదు కదా.
మేలా ఫీమేలా సంబంధం లేదు, ఏది కోయకూడదు.
చట్టం చూపిస్తా
పర్వతం అట్లా ఒంటెలను కోస్తే మీకు కనపడదు, ఒంటెలు నడి రోడ్లో తిరుగుతూ ఉంటాయి, కనపడవు మీకు.
మీకు మీరు సొంత మీరు లా అండ్ ఆర్డర్ని
మేము ఆపితే మీరు మాట్లాడతారు కాదు సార్, మీరు మాట్లాడితే మాది తప్పు,
కాదు ఒకటి సార్,
నేను అనేది మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదు.
మా అమ్మల్ని కాపాడితే మా తప్పు.
మీరు చట్టాన్ని మీరు చేతిలోకి
కాదు, ఒక
మా ఎందుకు
తీసుకోకూడదు.
హనుమాన్
తీసుకున్నాం సార్?
మీరు
హిందువు
శోభాయాత్ర మా దేవుని మేము
తీసుకుంటున్నారు, మీరు
ఎప్పుడు తీసుకోడు,
ర్యాలీ చేస్తే తెల్లవారి ఇంటికాడ నలుగురు
తీసుకున్నారు కాబట్టి చెప్తున్నాము.
హిందువు తీసుకోడు సార్.
కానిస్టేబుల్ వచ్చేస్తారు.
మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకొని
కానీ ఇక్కడ ఆవులు కోసేస్తా అంటే ఇది చేస్తా అంటే మాత్రం ఎవరు పట్టించుకోవద్దు.
వేరే మతాలు తీసుకుంటా హిందువు వచ్చేస్తున్నారు. మతాన్ని మిమ్మల్ని మీ కాకింది సార్, మాకు గౌరవం సార్,
మీరు
తెలుసా దీన్ని అడిగినామనుకో
గౌరవం సార్ మీరంటే మాకు.
చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదు అని
మీరు చట్టాన్ని
సార్.
చెప్తున్నా.
చేతులు తీసుకోవద్దు అంటారు.
మీరు
మేమేమైనా చట్టం
చట్టాన్ని గౌరవిస్తాం సార్.
చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదు. మీరు
తీసుకోలేదు, మేము
తీసుకున్నాం సార్?
తీసుకున్నారు.
తీసుకోము, మేము తీసుకోలేదు,
అవును, మీరు ఎవరండి బలవంతంగా వేరే వాళ్ళ ఆస్తులు తీసుకుపోవడానికి?
ఎవరు రాస్తారు సార్ ఇది?
మేము ఎందుకు తీసుకున్నాం సార్?
అది లేదు కదా,
సార్ ఇది ఆస్తి కాదు సార్, హిందువుల ప్రాణం సార్ ఇది,
తీసుకో ఉన్నాయి కదా
అది
హిందువుల
సార్, ఉన్నాయి కదా,
ఎస్ఎస్ఆర్ సార్,
మానం సార్ ఇది.
సరే ఇప్పుడు
ఈడే ఉన్నాయి కదా
ఎస్ఎస్ఆర్ ఎక్కించింది, ఎస్ఎస్ఆర్ ఎక్కించింది,
పదండి మరి, పదండి సరే.
ఆనంద్ ఆనంద్ ఆనంద్
ఎస్ఎస్ఆర్ ఎక్కించింది, మేము కాదు.
సార్.
కాదు
ఎవరు
మేము ఎందుకు
సార్కు
మీరు ఎక్కించినారని చెప్పేది, మీరు ఎక్కించినారంటే ఇక్కడ
ఎస్ఎస్ఆర్ మేము ఎందుకు ఎక్కించినాం సార్?
సార్ వేరే వాళ్ళ ప్రాపర్టీ ఏంటంటారు.
సరే వదిలేయండి, అటైతే వదిలేయండి,
సార్ ఎస్ఎస్ఆర్ ఎక్కించింది, మేము
ఉండు బాస్.
లేదు
ఆనంద్ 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 ఆనంద్
ఎందుకైతే పోలీసు వాళ్ళు ఎక్కించింది, మేము మీకు చెప్పినాము, మీరు
పదండి, పదండి, పదండి.
ఒక్క నిమిషము.
ఎక్కించారు.
మరి అదే మరి అట్లే ఉంది
సారుకు
అవును సార్,
ఒక సెకండ్ విను, ఒక్క సెకండ్.
ఒక్క నిమిషం
సార్ ఏమంటున్నారంటే ప్రాపర్టీ ఏంటన్నారు, ఇనాయతుల్లా భాష ప్రాపర్టీనా, సలావుద్దీన్దా, మహమ్మద్ గోజ్దా చెప్పండి.
నేను అనేది విచారిస్తాము, విచారిస్తాము.
మరి ఎవరితో ప్రాపర్టీ ఎట్లంటారు మీరు?
మరి ఎవరి ప్రాపర్టీ?
మీరు ఎట్లంటారు సార్?
అవును సార్,
మీరు మీరు ఎవరు?
మాకే తెలియదు, మీరు చెప్పేస్తారు.
చట్టం చదవండి సార్,
అవును, మీరు
ఎవరి ప్రాపర్టీ,
సార్ చట్టం
ఎవరు
ఏ భాష ప్రాపర్టీ, ఏ పఠాన్
చదవండి సార్, గోవధ చట్టం చదవండి సార్.
బలవంతంగా వచ్చారు కాబట్టి చెప్తున్నాము.
ప్రాపర్టీ, ఏ ఖాజా ప్రాపర్టీ చెప్పండి మీరు.
సరే
మీ ప్రాపర్టీనా?
మళ్ళీ అట్లా కాదు సార్.
సరే, ఇప్పుడు విచారిద్దాం పదండి.
సార్ ఏమంటున్నారు సార్?
ప్రాపర్టీనా గోమాతల? మీకు ప్రాపర్టీ, మా గోమాతలు.
మేమేమైనా చట్టం చేతిలో తీసుకున్నామా
లేదు సార్, సార్ మీరు తప్పు మాట్లాడుతున్నారు సార్.
గోశాలకు తీసుకొని చూద్దాం పదండి. సరేలే
మేము
ప్రాపర్టీ కాదు సార్ అది, ప్రాపర్టీ కాదు, ప్రాణాలు సార్,
సార్?
అది ఏదైనా పదండి, గోశాలలో పెట్టి సరే, గోశాలలో పెట్టి చూద్దాం పదండి.
మా మానాలు సార్, మా అమ్మలు సార్. ఏంది సార్ అల్ఖైదా స్థావరాలు ఏంది సార్ ఇది?
సార్ ఒక్క నిమిషం
ఏం చేస్తాం సార్ పోలీస్ వ్యవస్థ?
గోశాల పెట్టి చూద్దాం బాబు, గోశాల పెట్టి చూద్దాం పదండి.
మమ్మల్ని రివర్స్ లో మీరు మాట్లాడతారు. లేదు సార్, తప్పు సార్,
లేదంటే పదండి మరి ఇక్కడ నుంచి పదండి.
పదండి,
ఇంకా
చాలా అన్యాయం సార్, కడుపు కాలిపోతాం సార్ ఇది.
బండి పదండి సార్.
మీరు పదండి, ఇక్కడ నుంచి చూద్దాం పదండి. ఇక్కడ ఎక్కడికి? అక్కడ కాదు,
చాలా బాధ అవుతుంది సార్.
డ్రైవర్ ఎక్కించా, డ్రైవర్ ఎక్కించా.
సార్ టయానికి పోయినాడు
పదండి మీరు,
ఉండండి సార్, చట్టాన్ని తీసుకోలేదు, దొబ్బద్దండి సార్, దొబ్బద్దండి.
చట్టాన్ని ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తున్నాము. మరి పదండి, ఇక్కడ పదండి, మీరు ఉండకూడదు ఇక్కడ.
మేము వెనకాల మేము వచ్చేస్తాము సార్, మీ వెనకాల మేము
మమ్మల్ని ఎందుకు లాగుతున్నారు? మేము
చూడండి,
వచ్చేస్తాము, మేము ఆగమేడా
ఉండాలా సార్, మేము ఉండాలా సార్.
మరి పదండి, మరి పదండి, పద ఆనంద్,
ఆ వెహికల్ మీరు వచ్చి
సార్.
మరి రండి రా,
ఆడ మాట్లాడుకోండి, వాటికి ఎప్పుడు దించేసి మళ్ళా కూడా వచ్చేసినారు డ్రైవర్.
మరి వచ్చాం రా, మాట్లాడదాం రా, మాట్లాడదాం రా.
తర్వాత మీరే కదా సార్ ఆపినారు.
డైవర్ట్ కాదు, ఖచ్చితంగా మీరు పదండి.
నువ్వు మళ్ళా ఆడికి ఆడుకోపోవాలా, ఈడికి ఆడుకోపోవాలా?
మీరు మీరు చెప్పనే లేదా మాట? మీ సపరేట్ సార్ చెప్పానండి.
ముగ్గురు అన్నారు నాతో, ముగ్గురు అన్నారు.
నేను అన్నా సార్, నేను ఎందుకు అన్నాను సార్?
ఎక్కడ తీసుకోమదాం సార్?
గోశాలకు పెడదాం రండి.
శేఖర్ గోశాల సార్, మీరే చెప్పండి, మీ వెనకింటే వస్తాం.
ఎక్కడ పెడదాం రండి? లేదంటే రైతులకి హ్యాండ్ ఓవర్ చేసి సేఫ్ కస్టడీ రైతులు సేఫ్ కస్టడీ.
రైతులు వద్దు సార్, మనకు మనమంటే కదా
మరి మీరే పెట్టండి, ఎక్కడ పెడతారు?
సార్ మీ ఇష్టం సార్, మీరన్నా చెప్పండి, మీ వెనకింటే వస్తాం.
సార్ ప్రాపర్టీ, యూరో ప్రాపర్టీ పోలీసు వాళ్ళు సారే ఏం చెప్పినారు?
మీరే పెట్టండి, మేము వస్తాము. మీరు బలవంతంగా ఎక్కించినారు కాబట్టి మేము వస్తాము.
అసలు బలవంతంగా ఎక్కలేదు సార్, మేము సార్ వాళ్ళు చెప్పినాము,
మరి మీరే ఎక్కించండి.
సార్ సార్ ఆధ్వర్యంలోనే ఎక్కించారు,
సార్ వాళ్ళు రిక్వెస్ట్ చేసి చేయండి.
ఏం లేదు, మీరు
బలవంతం లేదు సార్,
మీ కాదు సార్,
బలవంతంగా మీరు ఎక్కించినారు,
లేదు
అవునా?
మీరు బలవంతంగా ఎక్కించినారు.
సార్ ఉన్నారు, బలవంతం లేదు.
మాట్లాడితే ఏం చెప్పేది?
సరే మీరు
వాళ్ళు ఉన్నారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు అడగండి, ఎవరు ఎక్కించినారు చెప్తారు,
ఎస్ఐ సార్ ఎక్కించారు, ఆ మీడియా ద్వారా ఇంతకుముందు సారే చెప్పారు, నాతోనే కొట్లారు.
చెప్పినారు.
ఇప్పుడు మళ్ళీ నేను మాకు సంబంధం లేదంటే ఎట్లా? ఎస్ఐ సారు మేము వెహికల్ ఎక్కించామని చెప్తా అంటే ఇప్పుడు సిఐ సార్ వచ్చింది, మీరు బలవంతంగా ఎక్కించాను ఎవరు అని చెప్తే ఇంకేం చెప్పాలా? ఎస్ఐలు ఇద్దరు వచ్చింది, మన లోకేష్ సారు మా చంద్ర సారు ఏమో ఆవులు ఎవరు వెహికల్ ఎక్కించారు. ఇప్పుడు సిఐ సార్ వచ్చింది, మా ఎవరు మీరు ఎవరు ప్రాపర్టీ ఎక్కించాను వాళ్ళు అంటున్నారు.
వాటిని ప్లేస్ తీసుకో, బండి తీస్తున్నారు.
పదండి, పద ఆనంద్, పదండి, ఊరికి ఎంతసేపు పదండి.
సార్ పదండి పదండి, అదే వెనకాల ఏమవుతుంది, బండి ముందర పదండి సార్, సార్ చేయండి.
ఎక్కువ ఎక్కువ పద.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం news zone tv ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.